హాయ్ అండి, welcome back to my channel Riya Mahi vlogs. ఇవాళ మనం తొమ్మిది నెలలు పైబడిన బేబీలకు బాగా సూట్ అయ్యే బీరకాయ దాల్ కిచిడి అయితే చూద్దామండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఒక కుక్కర్ అయితే తీసుకున్నాను. ఒక స్పూన్ కందిపప్పు, ఒక స్పూన్ పెసరపప్పు, రెండు స్పూన్ల బియ్యం అయితే ఒక అరగంట ముందే నానబెట్టేసుకున్నానండి. అవైతే ఫస్ట్ వేసేసుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లోకి కట్ చేసుకున్న బీరకాయ, రెండు వెల్లుల్లి, కొంచెం మిరియాల పొడి, కొద్దిగా జీలకర్ర అయితే వేసేసుకుందాము. మొత్తం చాలా ఈజీగా అయిపోతుందండి. బేబీకి లంచ్ టైంలో ఇస్తే బాగుంటుంది. బీరకాయ లైట్గా ఉంటుంది, ఈజీగా డైజెస్టివ్ అవుతుందండి బేబీకి. పప్పులో ప్రోటీన్ ఉంటుంది, ఎనర్జీని పెంచుతుంది. ఇప్పుడైతే చిటికెడు పసుపు అయితే వేసుకుందామండి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. అన్నం పప్పు కూర మిక్స్ అయ్యి బేబీకి ఒకే బౌల్లో పూర్తి పోషకాలు అయితే వస్తాయి. ఇప్పుడైతే ఒక కొంచెం నీళ్ళైతే పోసుకుంటున్నాను. సరిపడినన్ని నీళ్ళైతే పోసుకోవాలండి, చూసి వేసుకోండి. కొద్దిగా గీ అయితే వేసుకుంటున్నాను, ఫ్యాట్ ఫ్యాట్ హెల్దీ ఫ్యాట్ కోసం. కుక్కర్కి మూత అయితే పెట్టేసుకుంటున్నానండి. మూత పెట్టేసుకొని మనం ఫోర్ విజిల్స్ అయితే రావాలండి. ఫోర్ విజిల్స్ అయితే వచ్చేసిందండి. నేను చల్లారిన తర్వాత అయితే తీసాను. చూడండి, ఇలాగైతే ఉంటుంది. ఇప్పుడు మనం పప్పు గుత్తి తీసుకొని దీన్ని కొంచెం మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగైతే స్మాష్ చేసుకోవాలి. మనం ఇలా బీరకాయ దాల్ కిచిడి అయితే రెడీ అయిపోతుందండి. ఇది బేబీస్కి న్యూట్రిషియస్గా తేలికగా డైజెస్టివ్ అవుతుందండి. లంచ్ లేదా డిన్నర్ టైంకి పెడితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే సర్వింగ్ చేసుకుందామండి. ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. కొద్దిగా నెయ్యి అయితే పైన వేసుకుంటున్నానండి. యమ్మీ యమ్మీ బీరకాయ దాల్ కిచిడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్దీ బేబీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చేసే ఈ సబ్స్క్రైబ్ నాకు చాలా ఉపయోగపడుతుంది. Thanks for watching.